సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడి యత్నంను ఖండిస్తూ మంగళగిరిలో నిరసన ప్రదర్శన మంగళవారం జరిగింది. ఓ రిపోర్ట్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయిపై మతోన్మాదుల దాడి హీనమైనదని వామపక్ష పార్టీల నాయకులు, కాంగ్రెస్ పార్టీ, దళిత, దళిత క్రైస్తవ, మైనార్టీ సంఘాలు, న్యాయవాదులు, నాయకులు మంగళవారం సాయంత్రం mangalagiri అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ మతోన్మాదుల ఆగడాలు పెరిగిపోతున్నాయని అన్నారు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడారని ప్రధాన న్యాయమూర్తి గవాయిపై చెప్పు విసిరేందుకు ప్రయత్నించిన న్యాయవాది కిషోర్పై కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మతోన్మాద ఉన్మాద చర్యలు పెరిగిపోతున్నాయని, అడ్డు అదుపు లేకుండా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఇప్పటి వరకు మైనార్టీలు, దళితులను టార్గెట్ చేసిన వారు నేరుగా ఇప్పుడు సుప్రీంకోర్టునే ప్రశ్నిస్తున్నారని అన్నారు. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని అన్నారు. ఇలాంటి ఘటనలు జరగకుండా అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు వివి Jawaharlal, SS Chengaiah, T Srinivasarao, CPI నేతలు Kancharla Kasaiah, A Prabhakar, Nandam Brahmeswararao, SC ST atrocity act పరిరక్షణ కమిటీ రాష్ట్ర కార్యదర్శి కె రామారావు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు కె జీవన్ సాగర్, కె రాధిక, వివిధ సంఘాల నాయకులు pastor Palagani Timothy, pastor B Raviprakash, ఇంకా ఎండి యూసుఫ్, చిన్ని సత్యనారాయణ, మేకల మోహన్ రావు, న్యాయవాదులు జి జాన్బాబు, ఎస్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో అత్యంత దారుణం జరిగింది. నిన్న జరిగినటువంటి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడి, ఒక మతోన్మాద న్యాయవాది ఆయన మీద బూటీ విసిరేయటానికి చూశారు. దానికి కారణం ఏంటంటే కులాహంకారం, మతాహంకారం, ఆ రెండు కూడా అతన్ని ఆ యొక్క సీజే గారు అక్కడ ఉంటే ఆయనకి దండం పెట్టాలి, రోజు ఈయన చూడాలి అనే ఒక ఆలోచనతో ఆయన మీద కక్ష కట్టి తీర్పు అనుకూలంగా ఇవ్వలేదని అనేకమైన కుట్రపూరిత విషయాలతో దీన్ని అలా దాడి చేయటం అనేది జరిగింది. ఆ దాడికి నిరసనగా ఈ రోజున అనేకమైన ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, మత సంఘాలు అందరూ కూడా ఈ రోజున ఏకతాటిపై వచ్చి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి.
బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి అనుగుణంగా అనేక వ్యవస్థలు నడుస్తూ ఉన్నాయి.
దాంట్లో భాగంగా అత్యంత గౌరవప్రదమైంది రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా కొనసాగేటువంటి వ్యవస్థ జ్యుడిషియల్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. ఎంతో గౌరవప్రదమైనటువంటి ఆ వ్యవస్థలో ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఒక సనాతన భావాజాలంతో, అగ్రకుల భావాజాలంతో బూటు విసరటం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్లు.
ఈరోజు నిన్న సోమవారం నాడు భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు, ఆ సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి ఒక ప్రధాన న్యాయమూర్తి మీద మతోన్మాద లాయరు షూ విసరటం అనేది జరిగింది. దీన్ని భారతదేశ ప్రజలు అందరూ వ్యతిరేకిస్తూ అంబేద్కర్ విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమాన్ని అన్ని పార్టీలు, అన్ని సంస్థలు ఈరోజు mangalagiri పట్టణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు సోదరి సోదరులారా, బీజేపీ అధికారంలోకి వచ్చి మొదట అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు దేశంలో ఏ రకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది, ఏ రకమైన ఉద్దేశంతో అధికారంలోకి వచ్చింది బీజేపీ అనేది భారతదేశ ప్రజలందరికీ తెలుసు. మొదటిసారి కాకుండా రెండోసారి అధికారం రావటానికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల యొక్క అండతోటి ఈరోజు భారతదేశంలో అధికారం వచ్చినట్టు బీజేపీ పార్టీ.
అందరికీ నమస్కారం. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి న్యాయమూర్తిపై దాడి అనేది ప్రజా వ్యతిరేక చర్యగా, ప్రజాస్వామ్యాన్ని సిగ్గుపరిచే విధంగా, రాజ్యాంగ విలువలను తుంగలో తొక్కే విధంగా ఆ లాయర్ ఎవరైతే ఉన్నారో రాకేష్ కిషోర్ అనే వ్యక్తి ఆర్ఎస్ఎస్ బీజేపీ మనువాద భావాజాలాలను ఉన్న వ్యక్తిని మన రాజ్యాంగబద్ధంగానే అతను తీవ్రంగా ఖండించాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాము. అయితే
ప్రధానంగా సమావేశడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న సుప్రీంకోర్టులో ఒక లాయర్ గారు ప్రధాన న్యాయమూర్తి అంటే బూటు విసిరేశారు. ఎందుకంటే ఆయనకి అనుకూలంగా తీర్పు ఇవ్వలేదని. మీరు చూస్తున్నారు, సుప్రీంకోర్టు బాబ్రీ మసీద్ టైంలో కూడా ఆ తీర్పు ఇస్తే ముస్లింలు హర్షం వ్యక్తం చేశారు. ఇవాళ మీరు ఆయనకి అనుకూలం ఇవ్వకపోతే షూ విసిరేశారు. 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ ఆయనకి ఇచ్చిన కానుక అది.
మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి, అది ఒక జడ్జి గారి మీద జరిగిన దాడిగా భావించట్లేదు, కానీ రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగానే భావించవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఇచ్చేవలసిన పరిస్థితుల్లో సనాతన ధర్మం అనేటువంటి నినాదంతో దాడి జరిగింది అని అంటే, అల్ ఖైదా అలాగనే తాలిబాన్లు ఎలాగైతే ఆయా దేశాలను నాశనం చేయడానికి పూనుకున్నారో, అదే రీతిగా ఈ భారతదేశంలో సనాతన అనే పేరుతో భారతదేశ రాజ్యాంగాన్ని, భారత ప్రభుత్వాన్ని, ప్రజలను అవమానపరచడానికి గాను భారతదేశంలో కూడా ఒక టెర్రరిజాన్ని, తీవ్రవాదాన్ని పెంచి పోషించడానికి ఈ విధంగా సనాతన అనే పేరుతో ప్రారంభించబడినటువంటి కార్యక్రమాలు మన ఎదుట కనబడుతూ ఉన్నాయి.
భారతదేశంలో చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద జరిగినటువంటి దాడి కేవలము చీఫ్ జస్టిస్ మీద మాత్రమే కాదు, దళితుల మీద, భారత రాజ్యాంగం మీద, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద జరిగినటువంటి దాడిగా మేము భావిస్తున్నాం. సనాతన ధర్మము హింసను ప్రేరేపిస్తూ ఉంటే భారతదేశ ప్రభుత్వం ఏం చేస్తుంది? సనాతన ధర్మం అనేటువంటిది తీవ్రవాదాన్ని పోషిస్తుంటే భారతదేశం ఏం చేస్తుంది?
కులం గొడుగు పడతాడు, మానవత్వం లేనివాడు మతం ముసుగు వేస్తాడని మహాకవి గుర్రం జాషువా గారు చెప్పారు. ఈరోజు ఈ దేశంలో మరి మతం ముసుగులో అనేక అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి అత్యున్నటువంటి న్యాయస్థానం, మరి ఈ దేశంలో దేశానికి అత్యున్నతమైనటువంటి ఒక న్యాయస్థానంలో ఒక చీఫ్ జస్టిస్ మీద ఒక మతోన్మాది చెప్పిసిరాడంటే మరి అది ఏ స్థాయిలో ఈ దేశంలో మతోన్మాదం పూనుకొని ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశంలో మరి ఆర్ఎస్ఎస్, బీజేపీ ఈ యొక్క ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మతం అనేది అండర్ కరెంటుగా ఈ దేశంలో విపరీతంగా పెచ్చరిల్లిపోతా.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఒక న్యాయవాది షూ ఇసరటానికి ప్రయత్నం చేస్తే తోటి న్యాయవాదులు మరియు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అటకాయించడం జరిగింది. దాని మీద సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా అతను ఏం అనొద్దు, అతను వదిలేసేసేయండి, మీరు చెప్పాల్సిన ఆర్గ్యుమెంట్ చెప్పేయండి, ఇవన్నీ మామూలు అని చెప్పేసి దాన్ని సింపుల్గా తీసి పడేశారు. ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన చీకటి రోజు, చాలా చీకటి రోజు. ఎందుకంటే భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత సుప్రీంకోర్టులో ఎంతోమంది న్యాయమూర్తులు చీఫ్ జస్టిస్ చేసిన తర్వాత ఏ చీఫ్ జస్టిస్ కూడా జరగనటువంటి అవమానం నిన్న జరిగింది.